హలో నమస్తే, నేను మీ జాదవ్. నేను ప్రస్తుతం ఉన్నది కరీంనగర్ సివిల్ హాస్పిటల్లో. ఈరోజు సివిల్ హాస్పిటల్ ప్రాంగణంలో కార్మికులు ఎవరైతే ధర్నా చేస్తున్నారో అట్టి ధర్నా కార్యక్రమాన్ని మనం ఇప్పుడు సందర్శిస్తున్నాం. కార్మికులు గత నాలుగు నెలలుగా జీతాలు రాక నానా ఇబ్బందులు పడుతున్నామని, ఎన్నో రకాల అవస్థలు పడుతున్నామని.
బట్టలు, కార్మికులకు రెండు జతల బట్టలు, గుర్తింపు కార్డు, గుర్తింపు కార్డు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want, we want, we want, we want. Pending లో ఉన్న జీతాలు, పెండింగ్ లో ఉన్న జీతాలు. కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి sanitation, patient care, security guards, plumbers దాదాపు రెండు వందల యాభై మంది కార్మికులు గత మూడు నెలలుగా పెండింగ్ లో జీతాలు ఉన్నాయి. ఈ పెండింగ్ జీతాలు ఇవ్వాలని చెప్పేసి గత వారం రోజుల క్రితమే మేము సమ్మె నిర్వహించాం. సమ్మె నోటీస్ ఇచ్చి డాక్టర్ వీరారెడ్డి గారు, సూపరింటెండెంట్ గారు డెబ్బై రెండు గంటలలో మీకు పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలు వేపిస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఆయన మాట ప్రకారం మేము సమ్మెను వాయిదా వేసుకున్నాము. డెబ్బై రెండు గంటలు కాదు, వారం రోజులు వాయిదా వేసుకున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా కార్మికులకు ఇచ్చిన హామీ ఏదైతుందో సూపరింటెండెంట్ గారు అమలు చేయలేకపోయారు. జీతాలు, పెండింగ్ జీతాలు ఇవ్వలేకపోయారు. వాస్తవం ఏం జరుగుతున్నదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఈ జిల్లాకు సంబంధించింది మూడు వందల ముప్పై బెడ్లకు మాత్రమే అనుమతి ఉన్నది. ఐదు వందల నలభై రెండు బెడ్లు ఉన్నాయి. ఐదు వందల నలభై రెండు బెడ్లకు బిల్లు వస్తే మాత్రమే ఈరోజు కార్మికులకు జీతాలు వస్తాయి. దానికోసం డిఎంఈ గారు మూడు కోట్ల రూపాయల చెక్కును శాంక్షన్ చేయడం జరిగినది. ఈ మూడు కోట్ల చెక్కుకు మరి అధికారులకు టెన్ పర్సెంట్ కమిషన్ ఇస్తేనే ఆ చెక్కు రిలీజ్ చేస్తారా అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మాకు కొద్ది కొద్ది వినబడతా ఉన్నది. ఈ మూడు కోట్ల చెక్కు శాంక్షన్ అయిపోయింది, టోకెన్ అయిపోయింది, ఈ కుబేర్లు కూడా అయిపోయింది, కేవలం ఒక సంతకంతో ఆగిపోయింది. ఈ సంతకం కావడానికి కాకపోవడానికి కారణం ఏంటంటే ఈరోజు మూడు కోట్లు పెద్ద అమౌంట్, దీనికి కమిషన్ ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నారు, వినబడతా ఉన్నది. మరి ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలో చెప్తే కార్మికులందరూ కూడా భిక్షం ఎత్తి ఆ అధికారులకు ఆ కమిషన్ ఇచ్చన్న మూడు కోట్ల రూపాయల బిల్లు శాంక్షన్ చేయించుకొని వాళ్ళ జీతాలు వేయించుకుంటారు. మూడు నెలల నుండి చాలా ఇబ్బందులు పడుతున్నారు. రూమ్ కిరాయి లేవు, పిల్లలకు ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, అప్పులకి వెళ్ళిపోయారు, నిత్యావసర వస్తువులు లేవు, అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు కార్మికులు. కార్మికుల పట్ల మాత్రం ప్రభుత్వ యంత్రాంగానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. ఓ రేవంత్ రెడ్డి సర్కార్, మీరు ఆలోచించండి, వెంటనే చెక్కును రిలీజ్ చేసి కార్మికుల ఖాతాలో జమ చేయండి, లేకపోతే ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. శేఖర్, యూనియన్ గౌరవ అధ్యక్షుడు, ప్రభుత్వ hospital workers and employees union, Karimnagar.
కాంట్రాక్టర్ రద్దు చేయాలి, ఈ ఏజెల్ గ్రూప్ తీసేయాలి. మా కష్టాలు ఈ రేవంత్ రెడ్డి సారు మాకు ఇప్పటికన్నా న్యాయం చేసి మంచిగా మమ్మలను రేవుకు కొలికికి తేవాలి. ఆ?
నమస్కారం. మేము చేసిన కష్టానికే కొట్లాడుతున్నాము. మాకు జీతాలు మూడు నెలల జీతాలు వెయ్యలే. అప్పుడు ధర్నాకు కూర్చున్నాము. ఒక నెల వేసిండ్లు, ఒక నెల వేసిండ్లు అన్న. ఇప్పుడు మళ్ళీ రెండు నెలల జీతాలు అట్లనే పెండింగ్ లో పెట్టిండ్లు. మాకు ఇండ్ల కిరాయి, తిండికి కష్టమైతుందన్న. మాకు ఎవ్వరి మీద కోపం లేదన్న. మేము చేసిన కష్టానికే కొట్లాడుతున్నాము. మా కష్టం మాకు ఇయ్యండి. మాకు ఎవరి మీద కోపం లేదు, ఏం లేదు. దయచేసి మాకు రెండు నెలల జీతాలు వేసరాక మాత్రం మేము పోరాడతాము. మేము చేసిన కష్టమే మేము అడుక్కుంటున్నాము. అదేంది మేము అది అడుక్కున్నాడు కూడా కష్టం చేసి చిప్పబట్టి అడుక్కున్నట్టుంది మా బతుకు. పర్వాలేదన్నా, అయినా పర్వాలేదు. రెండు నెలల జీతాలు వచ్చేరాక మాత్రము ఖచ్చితంగా పోరాడతాము.
కూర్చుంటాం.
మేము లేవ్వము. మాకు ఖచ్చితంగా రెండు నెలల జీతాలు రావాలన్నా.
మనం ఏం చెప్పు, మనం ఇప్పుడు ఏం మాట్లాడలేదు. జీతం బట్టతలుపుకుంటున్నాం.